రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పన్నెండవ తేదీ వరకు ఉన్న అప్డేట్స్ అయితే అందిస్తాను. మొదటగా చూసినట్లయితే విదేశీ విద్యానిధి పథకం కింద కూటమి ప్రభుత్వం వచ్చేసి ఎనిమిది పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలను అయితే రిలీజ్ చేసినట్లుగా న్యూస్ ఆర్టికల్ అయితే వచ్చింది. అంటే గత ప్రభుత్వంలో అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన పథకం కింద విదేశాల్లో చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి అమౌంట్ రిలీజ్ చేశారు కదా, ఆ పథకం అనమాట. అలా విదేశీ విద్యా దీవెనకి సంబంధించి ఎవరైతే విదేశాల్లో చదువుతున్నారో వారికి ఈ ఎనిమిది కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలను అయితే ప్రభుత్వం అయితే రిలీజ్ చేసింది. సో ఎవరికైనా అమౌంట్ పడితే కనుక కమెంట్ అయితే చేయండి. ఇక తర్వాత అప్డేట్ చూసినట్లయితే ఈ పంట నమోదుకి సంబంధించి ఈ పంట నమోదు అనేది ప్రెజెంట్ అయితే వర్క్ అవుతుంది. ఈ విషయం చెప్తే చాలామంది అయితే నమ్మడం లేదు. మా ఏరియాలో అయితే ఈ పంట నమోదు అనేది ఇప్పటికే చాలా వరకు అయితే పూర్తి చేశారు. కానీ కొన్ని సర్వే నెంబర్లు అయితే ఓపెన్ అవ్వడం లేదు. అది మా విలేజ్ ఇష్యూవా లేదంటే మిగతా అన్ని చోట్ల ఎలా ఉందో తెలియదు. కానీ ప్రెజెంట్ అయితే ఈ పంట నమోదు అనేది స్టార్ట్ అయింది. రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ప్రెజెంట్ ఈ పంట నమోదు అనేది చేయడం జరుగుతుంది. సో ఒకసారి మీ అగ్రికల్చర్ అసిస్టెంట్ని కలిసి ఈ పంటలో పేరైతే నమోదు చేయించుకోండి. ఇక ఈ పంట నమోదుకి సంబంధించి చివరి తేదీ ఎప్పుడనైతే అడుగుతున్నారు, అంటే లాస్ట్ డేట్ అనేది ఎప్పుడనైతే అడుగుతున్నారు. ఈ ఈ పంట నమోదుకి సంబంధించి గతంలో వచ్చిన సర్క్యులర్ ప్రకారం అయితే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు కూడా ఈ పంటలో పేరైతే నమోదు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఈకేవైసీ అయితే తప్పనిసరి అయితే కాదు. ఇక క్రాప్ ఇన్సూరెన్స్కి సంబంధించి చూసినట్లయితే అంటే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పిఎంఎఫ్బివైకి సంబంధించి అప్లై చేసుకోవడానికి కొన్ని పంటలకి ఆగస్టు పదిహేనవ తేదీ అనేది చివరి తేదీ. ప్రెజెంట్ అయితే మరి వెబ్సైట్ అయితే వర్క్ అవడం లేదు. అంటే పంటల బీమాకి సంబంధించి అప్లై చేసుకుందాము అంటే సాగుదారు పత్రం అప్లై చేసేటప్పుడు సర్వర్ ఇష్యూ వల్ల అప్లోడ్ అవ్వడం లేదని న్యూస్ ఆర్టికల్ కూడా వచ్చింది. సో ప్రెజెంట్ సర్వర్ అయితే వర్క్ అవడం లేదు కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేసి ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనకి సంబంధించి అప్లై చేసుకోవడానికి గడువు తేదీ ఏమైనా పెంచొచ్చు అని అయితే అనుకుంటున్నాను. ఇంకా దీనికి సంబంధించి అఫీషియల్ అప్డేట్ అయితే రావాల్సి ఉంది. ఇక నేను బ్యాంకుకి వెళ్ళి అడిగితే బ్యాంక్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీకు ఆల్రెడీ బ్యాంక్లో లోన్ ఉన్నా సరే రైతులందరూ కూడా ఒప్పుకున్నట్లయితే మాత్రమే మేము రైతులందరికీ ఈ క్రాప్ ఇన్సూరెన్స్ అనేది అప్లై చేస్తాము. కొంతమంది లోన్ అదే ఇన్సూరెన్స్కి అప్లై చేయమని కొంతమంది అయితే వద్దని అయితే చెప్తున్నారు. కాబట్టి మా బ్యాంకులో మేము ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనకి అయితే అప్లై చేయడం లేదనేది చెప్పారు. అంటే బ్యాంక్ వాళ్ళు లోన్ ఉంటే అప్లై చేస్తారని గవర్నమెంట్ అయితే చెప్తుంది. కానీ అక్కడ కూడా కొన్ని రూల్స్ అయితే పెడుతున్నారు. ఎలా రైతులందరూ కూడా పిఎంఎఫ్బివైకి అంటే క్రాప్ ఇన్సూరెన్స్కి అప్లై చేసుకోవడానికి సమ్మతిస్తేనే ఆ బ్యాంక్ వాళ్ళు అందరికీ కూడా అప్లై చేస్తారు. కొంతమంది ఏమో వద్దని కొంతమంది కావాలని చెప్తున్నారు. కాబట్టి మొత్తం ఎవరికి కూడా బ్యాంకులు అనేవి క్రాప్ ఇన్సూరెన్స్ అనేది అప్లై చేయడం లేదు. మరి మీ ఏరియాలో బ్యాంక్ వాళ్ళు లోన్ ఉన్నట్లయితే అప్లై చేస్తున్నారో లేదో కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అనేది బ్యాంకులో అప్లై చేయకపోతే మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్లలో అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్డేట్ చూసినట్లయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హత ఉండి కూడా ఇనెలిజిబుల్ అయిన వారు ఎవరైతే ఉన్నారో వారు గ్రీవెన్స్ అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చింది. ఈ విషయం కూడా చాలామంది నమ్మడం లేదు. నమ్మకపోవడం నమ్మడం అనేది మీ యొక్క ఇష్టం. ప్రభుత్వం మాత్రం ఆప్షన్ అయితే ఇచ్చింది. ఒకవేళ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హత ఉండి కూడా ఇన్ఎలిజిబుల్ లిస్టులో పేరుంటే మీరు గ్రీవెన్స్ అయితే అప్లై చేసుకుని అర్హత అయితే పొందొచ్చు. ఇప్పుడు కాకపోయినా కొన్ని రోజుల తర్వాత అయినా మీరు ఎలిజిబుల్ అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అమౌంట్ అనేది మీ యొక్క అకౌంట్లో అయితే క్రెడిట్ అవుతుంది. కాబట్టి ఇంకా ఆప్షన్ అయితే ఎనేబుల్ అయితే ఉంది. సో రైతులు ఎవరైనా ఇంకా ఇన్ఎలిజిబుల్ లిస్టులో పేరుండి వారికి అర్హత ఉంటే కనుక వెంటనే మీ యొక్క అగ్రికల్చర్ అసిస్టెంట్ని కలిసి గ్రీవెన్స్ అయితే రైజ్ చేసుకోండి. ఫైనల్గా మరొక అప్డేట్ చూసినట్లయితే రీసర్వే పూర్తయిన గ్రామాల్లో పట్టాదారు పాస్బుక్లు అనేవి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు ముప్పై ఒకటో తేదీ మధ్య కూటమి ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. అంటే గత ప్రభుత్వంలో రీసర్వే చేసి గత ముఖ్యమంత్రి ఫోటోలతో పాస్బుక్లు అయితే ఇచ్చారు కదా, అవన్నీ కూడా వెనక్కి తీసుకుని ఏపీ రాజముద్రతో ప్రభుత్వం కొత్తగా పట్టాదారు పాస్బుక్లు అయితే రైతులకైతే అందివ్వనుంది. దీనికి సంబంధించి ప్రాసెస్ అనేది రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి అయితే కూటమి ప్రభుత్వం అయితే స్టార్ట్ చేయనుంది. అది కూడా అప్పటి వరకు ప్రింటింగ్ పూర్తయిన రైతులకు మాత్రమే అందివ్వనుంది. అంటే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పద్నాలుగో తేదీ నాటికి ఒకవేళ వారి పాస్బుక్లు కనుక ప్రింట్ అయిపోతే అలాంటి వారందరి పుస్తకాలు కూడా గ్రామ స్థాయి వరకు చేర్చి అలాంటి అప్పటి వరకు ప్రింట్ అయిన పాస్ పుస్తకాలన్నీ రైతులందరికీ కూడా మొదటి విడతలో అయితే అందజేస్తారు. ఒకవేళ మొదటి విడతలో రీసర్వే పూర్తయిన గ్రామాల్లో పట్టాదారు పాస్బుక్లు అనేవి మీకు అందకపోతే మళ్ళీ నెక్స్ట్ ప్రింటింగ్ ప్రాసెస్ అనేది పూర్తి చేసి తర్వాత విడతలో మీకు మళ్ళీ పాస్బుక్లు అయితే అందిస్తారు. ఒకవేళ మీకు పాస్బుక్ రాకపోతే టెన్షన్ పడకండి. ప్రభుత్వం క్లియర్గా న్యూస్ ఆర్టికల్లో అయితే మెన్షన్ న్యూస్ ఆర్టికల్ అయితే మెన్షన్ చేశారు ప్రభుత్వం చెప్పినట్టుగా ఈ విషయాన్ని కూడా. సో పట్టాదారు పాస్బుక్ రాని వాళ్ళు ఎవరు కూడా కంగారు పడకండి. తర్వాత విడతలో మీకు మళ్ళీ ప్రభుత్వం ఈ పట్టాదారు పాస్బుక్లు అయితే అందజేస్తుంది. మొదటి విడతలో వచ్చిన వాళ్ళైతే తీసుకోండి.